బీమా చేసినట్టు మాకు తెలియదు, ఏదో డబ్బులు వచ్చినాయి మేము తీసుకున్నాం తప్ప మొత్తం మీరే చేశారన్న సంగతి కూడా మాకు తెలియదు, ఏ రోజు మేము వెళ్ళి ప్రీమియం కూడా కట్టలేదు, డబ్బులు వస్తుంటే తీసుకున్నాం అంతే అన్నారు. అక్కడ రెండు అంశాలు, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేసుకోవడంలో అంత వీక్గా ఉన్నారా, మర్చిపోయారా దాన్ని? ఇప్పుడు రైతులు చెప్తే కానీ ఆయన మరొకసారి గుర్తు చేసుకునే పరిస్థితి. ఇప్పుడు బీమా చేయలేదు అనేది కూడా jagan చెప్తే కానీ బయటకు రాని అంశం కూడా. ఇక్కడ ఎలా చూడాలి వైసీపీని కానీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పాలనకి ఈ విషయంలో ఫెయిల్ అయ్యారు అంటారు?
jagan ఫెయిల్ అవడంగా jagan ప్రచారంలో ఫెయిల్ అయ్యాడు. jagan పనిని సక్సెస్ఫుల్గా చేసి అదేం చేయాలి పాపం అతను నన్ను అడిగితే.
అంతే, ప్రచారంలో అవును, ఇవ్వడంలో ఫెయిల్ కాదు, ఇవ్వడంలో సక్సెస్, అది నేను అనట్లేదు.
అది ఇప్పుడు ఏ సచివాలయం చంద్రబాబు నాయుడే చేసుంటే 100 సంవత్సరాలు చెప్పేవాడు మా విజను మా గొప్ప అని.
అవును.
ఇప్పుడు గ్రామ పంచాయతీలు 95లో వచ్చినాయి, jagan దాన్నే పేరు మార్చాడని చెప్తున్నారు వీళ్ళు. 95లో అది గ్రామ పంచాయతీ మన రాష్ట్రంలో బెట్లా, మన రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చింది తెలుగుదేశం ఓన్ చేసుకోగలిగింది మండల వ్యవస్థ, మండలాధికారులు అన్న వ్యవస్థని ఆయన తీసుకొచ్చారు. బట్ దేశవ్యాప్తంగా పంచాయతీరాజ్ సిద్ధాంతం అన్నటువంటిది రాజీవ్ గాంధీ తీసుకొచ్చింది, అది దాన్ని అమలు చేసాం మన ఆంధ్రాలో పంచాయతీ. ఇప్పుడు jagan తెచ్చింది దానికి ఆల్టర్నేటివ్, అది కాదు, అది మర్చిపోతున్నారు.
అవును అవును.
jagan తెచ్చింది పంచాయతీరాజ్ వ్యవస్థకి కూడా ప్రత్యామ్నాయం. ఎందుకని ఇప్పుడు అంతకుముందు వీళ్ళ పేరేంటి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళందరూ తిట్టింది ఏంటి, పంచాయతీరాజ్ వ్యవస్థ నాశనం చేసేసావు, సర్పంచులకు వాల్యూ లేకుండా చేసావు, మొత్తం వాలంటీర్లకు వాల్యూ వచ్చింది, సెక్రటేరియట్లకు వాల్యూ వచ్చింది, ఇదే కదా వాళ్ళు విమర్శించింది.
ఓకే.
మరి దాని పేరు మార్చడం ఏంటి చండాలంగా? ఎవడు చెప్పాడు అసలు పంచాయతీ పేరు ఎవడు మార్చాడు?
అవును.